దేవునికి నేను ఇది అడిగాను, ఆయన నాకు చేయలేదు కాబట్టి నేను ఆయనను తిరస్కరిస్తున్నానంటే ఎంత అవిశ్వాసం కలిగి జీవిస్తున్నా. దేవుడు ఏంటో నీకు తెలుసు కదా, ఆయన ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, ఆయన ఔన్నత్యం ఏంటో నీకు తెలుసు కదా, ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటో నీకు తెలుసు కదా, అన్నీ తెలుసు. అయినా నువ్వు అవిశ్వాసం కలిగి జీవిస్తున్నావనంటే నిన్నేమనాలి దేవుడు? ఇంకా నిన్ను ఎలా చూడాలి దేవుడు? ఇంకా ఒక్కసారి ఆలోచించు. నీకు తెలుసు, ఆయన నమ్ముకుంటే, ఆయన మీద ఆనుకుంటే ఆయన అన్నీ చేస్తాడని, ఆయన నమ్మిన వారిని ఆయన చెయ్యి విడవడన్న సంగతి కూడా నీకు తెలుసు. అయినా కూడా ఎక్కడో అవిశ్వాసం కదా, ఎక్కడో అవిశ్వాసంతో నిండిపోయినావు కదా. అలా నిండిపోయావంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు భ్రష్టుడివి అయిపోయావు. విశ్వాసంలో నుంచి తొలగిపోతే అలాంటి వారిని అందరినీ దేవుడు ఏమంటున్నాడంటే భ్రష్టుడు అయిపోయావు. ఎందుకు? భ్రష్టాత్మ నీలోనికి వచ్చింది కాబట్టి. దేవుని ఆత్మ చెప్పే మాటలను నువ్వు తిరస్కరించి భ్రష్టాత్మ చెప్పే మాటలన్నీ ఎక్కించుకున్నావు కాబట్టి దేవుడు అన్నాడు భ్రష్టుడు అయిపోయావు, అవిశ్వాసంలో ఉన్నావు నువ్వు. ఇప్పుడైనా నా దగ్గరికి రా, నేను బాగు చేస్తాను, నేను సరి చేస్తాను, ఆ భ్రష్టాత్మను నేను తీసేస్తాను, దేవుని ఆత్మను నేను నీకు ఇస్తాను, పరిశుద్ధ ఆత్మను నేను నీకు ఇస్తాను, నిన్ను సరి చేస్తాను, నిన్ను విశ్వాసంలో నిలబెడతాను అని అంటున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వే గనక అవిశ్వాసంతో ఉంటే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళు. ఖచ్చితంగా నీ అవిశ్వాసాన్ని దేవుడు బాగు చేస్తాడు.